Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, మరి సమ్మర్లో మనందరం అయితే హ్యాపీగా ఈవినింగ్ పూట కూర్చొని చూసేది ఏదైనా ఉంది అంటే ఆ సినిమాలు అనుకుంటున్నారు, కానీ కాదు. Cricket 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 I P L start అవబోతుంది. మరి ఐపీఎల్ షెడ్యూల్ కూడా వచ్చేసింది. మార్చ్ ట్వంటీ సెకండ్ నుంచి మే ట్వంటీ ఫిఫ్త్ వరకు, అంటే సుమారు ఒక అరవై ఐదు రోజులు నాన్ స్టాప్ మరి మొత్తం క్రికెట్ క్రికెట్ అంటూ కూడా మారుమోగిపోతుంది అనమాట. మరి ఈ షెడ్యూల్ వచ్చిన తర్వాత కాకపోతే కొంతమందికి హ్యాపీ అనిపిస్తుంది, కొంతమందికి సాడ్ అనిపిస్తుంది. అవి ఏంటా అనేది కూడా మనం తెలుసుకోవడానికి, అయితే అవన్నీ చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా మరి స్పోర్ట్స్ అనలిస్ట్ అలాగే మరి స్పోర్ట్స్ జర్నలిస్ట్ అయిన మన వెంకటేష్ గారు ఉన్నారు. మరి సార్ ఏం చెప్తారు కూడా విందాం ఈ షెడ్యూల్ మీద. Hi sir.
Hi Janaki.
Sir, నేను చెప్పాను కదా, సో కొంతమందికి బాధ, కొంతమందికి ఆనందం. సో ఈ షెడ్యూల్ అనేది మీకు ఎలా అనిపించింది?
బాగుంది. పర్టికులర్లీ I'm happy. వైజాగ్లో రెండు మ్యాచ్లు ఉన్నాయి. సో వైజాగ్లో వాళ్ళకి విపరీతమైన క్రికెట్ క్రేజ్ ఉంది.
యా,
కానీ వాళ్ళకి ఏంటంటే మనకి ఓన్లీ హైదరాబాద్ ఫ్రాంచైజ్ ఉంది. వీళ్ళు ఎస్ఆర్హెచ్ వాళ్ళు వాళ్ళ వైజాగ్లో గతంలో లాగా మ్యాచ్లు పెట్టట్లేదు. అట్లీస్ట్ ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు వాళ్ళ ఓనర్స్ తెలుగు వాళ్ళు కావడంతో వాళ్ళు వైజాగ్ని సెకండ్ హోమ్గా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా టూ మ్యాచెస్ అయినా హై స్కోరింగ్ మ్యాచెస్ చాలా బాగా జరిగినాయి. ఈసారి కూడా వైజాగ్లో రెండు మ్యాచ్లు ఉన్నాయి. That way I'm happy. And ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో కూడా, అంటే హైదరాబాద్ లాస్ట్ ఇయర్ ఫైనలిస్ట్ కాబట్టి ప్లే ఆఫ్ మ్యాచ్లు రెండు ఉన్నాయి, eliminator and qualifier one.
Qualifier అది happy sir, పిచ్చ హ్యాపీ అనిపిస్తుంది.
So <laughs> so so more more matches హైదరాబాద్లో తొమ్మిది మ్యాచ్లు చూసే అవకాశం ఉంది, వైజాగ్లో రెండు మ్యాచ్లు చూసే అవకాశం ఉంది.
కాకపోతే ఈ మ్యాచెస్ అన్నీ బాగానే ఉంది. కాకపోతే ప్రీవియస్గా మన కొన్ని లీక్స్ అనేది కూడా వస్తూ ఉన్నాయి బీసీసీఐ నుంచి బయటికి వస్తున్న దాంట్లో కూడా వైజాగ్లో అసలు మ్యాచెస్ అనేది ఈసారి ఉండబోవట్లేదు అని ఇలా బోల్డ్ అని అన్నీ చెప్పారు. కానీ కానీ ఢిల్లీ వాళ్ళు మాత్రం సో అలా అంటే తెలుగు వాళ్ళు మీరు అన్నట్టు సో న్యాయం అయితే చేస్తున్నారు.
యా, వాళ్ళు తెలుగు ప్లేయర్స్ కూడా తీసుకుంటారు. చాలామంది తెలుగు ప్లేయర్స్ని కూడా వాళ్ళు గతంలో భరత్ కానీ అశ్విన్ హెబ్బార్ కానీ చాలామంది తెలుగు ప్లేయర్స్, ఈవెన్ రికీ బుయ్, వీళ్ళందరినీ కూడా వాళ్ళు తీసుకోవడం. సో మనకి ఎస్ఆర్హెచ్లో ఆ ఫీలింగ్ ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు తెలుగు సెంటిమెంట్కి కాస్త వాళ్ళు ప్రాధాన్యత తీసుకోవడం అనేది వెరీ హ్యాపీ అబౌట్ it.
yeah Sir, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ హైదరాబాదీ ఫ్యాన్స్ మెయిన్గా బాధపడుతున్నారు సార్. అదేంటంటే ఈ షెడ్యూల్ చూసిన తర్వాత ఆర్సీబీ మ్యాచ్ కానీ అలాగే సిఎస్కే మ్యాచ్ కానీ హైదరాబాద్లో లేవు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
అంటే చనక ఇది ఏదో కావాలని పనిగట్టుకుని చేసిన వ్యవహారం అని అనుకోను. ఏంటంటే షెడ్యూలింగ్ అలా ఉన్నది, మీకు గ్రూప్స్గా డివైడ్ చేశారు.
యా,
ఆ గ్రూప్స్ కూడా ఎలా డివైడ్ చేశారు, సీడింగ్ ఉంది. సీడింగ్ ఎలా బేస్ అవుతుంది, లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ని బట్టి వాడు సీడింగ్ డిసైడ్ అవుతుంది. సో అందుకని మీకు కేకేఆర్ ఒక గ్రూప్లో ఉంది, గ్రూప్ ఏలో ఉంది, ఎస్ఆర్హెచ్ బీయింగ్ ఫైనలిస్ట్ సెకండ్ గ్రూప్లో ఉన్నారు. సో ఆ సీడింగ్ని బట్టి అవి జరిగినాయి. దానివల్ల ఏంటంటే we are playing, S R H is playing R C B and C S K only once.
Yeah
ఆ ఓన్లీ వన్స్ అనేది హోమ్ మ్యాచ్ కావచ్చు, అవే మ్యాచ్ కావచ్చు. అన్ఫార్చునేట్ అంటే ఆ రెండు మ్యాచ్లు, అంటే ధోని మ్యాచ్, విరాట్ కోహ్లీ మ్యాచ్.
yeah
చాలామంది ఫ్యాన్స్ ఏంటంటే ముఖ్యంగా ధోని గురించి ఫీల్ అవుతారు. ధోనిని మళ్ళీ మనం యాక్షన్లో చూస్తాం లేదు, ఇది లాస్ట్ సీజన్ అయితే ధోనిని మళ్ళీ యాక్షన్లో చూద్దాం హైదరాబాద్ ఆ మ్యాచ్కి భయంకరమైన, ఇప్పుడు మీరు లాస్ట్ సీజన్లో కూడా చూసాం ధోని ఎక్కడ ఆడినా అక్కడ విపరీతమైన క్రేజ్, టికెట్స్కి విపరీతమైన డిమాండ్ చూసాం.
yeah
ఎందుకంటే అందరూ సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు, నెక్స్ట్ సీజన్ ఉంటాడో ఉండడో ధోని తెలియదు కాబట్టి, అది ఎప్పుడు క్వశ్చన్ మార్క్ అయినా ఉంటుంది కాబట్టి, సో ధోనిని చూద్దాం, one last time will see him in action అని చెప్పి రావడం. అలాగే విరాట్ కోహ్లీకి ఉన్న క్రేజ్ అయితే అది ఫినామినల్ క్రేజ్ ఉంది. విరాట్ కోహ్లీ ఎన్ని మ్యాచ్లు ఆడినా ఎన్ని ఆడినా విరాట్ కోహ్లీ చూడడం కోసం వస్తూనే ఉంటారు. సో హైదరాబాద్ ఫ్యాన్ ఫ్యాన్స్కి అది చాలా పెద్ద డిసప్పాయింట్మెంట్, ఇద్దరు ధోని మ్యాచ్ కానీ విరాట్ కోహ్లీ మ్యాచ్ కానీ లేకపోవడం ఏంటంటే definitely they are feeling very bad.
And సుమారు డెబ్బై నాలుగు మ్యాచ్లు సార్. ఈ డెబ్బై నాలుగు మ్యాచ్ల్లో double headers, so double headers అనేది కూడా ఎన్ని ఉన్నాయి సార్?
Yeah పన్నెండు దాకా ఉన్నాయి double headers.
పన్నెండు దగ్గర.
Yeah, Sunday Saturdays mostly we వీకెండ్స్లో double headers ఉన్నాయి.
Okay
సో అవి ఉన్నా కూడా టోర్నమెంట్ లెంత్ ఎలా అయిపోయిందని పది టీమ్స్ ఉండేసరికి more than two months, sixty five days action. అంటే నిజంగా ఇండియాలో పని గంటలు తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. So cricket will consume lot of our time. So work efficiency తర్వాత అవుట్పుట్ అన్నీ తగ్గిపోతాయి.
ఓకే
బట్ it హ్యా ఈవినింగ్ కాబట్టి see most most of the time evening ఉంటాయి కాబట్టి most of the people will be will not be working at that time.
okay and ఈ ఐపీఎల్ మెయిన్గా సో కొంచెం అర్లీగానే స్టార్ట్ అవుతుంది. అండ్ ప్రేక్షకులకు మజా అనేది ఎలా పంచబోతుంది అనుకోవచ్చు?
చాలా బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ సీజన్ పర్టికులర్గా మనం చూసాం, లాస్ట్ సీజన్లో ముఖ్యంగా ఎస్ఆర్హెచ్ ఆడిన తీరు, ఆ అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడడం మొదలుపెట్టారు. దాంతో ఏంటంటే ఇదివరకు టూ హండ్రెడ్ వస్తే ఓ చాలా ఎక్కువ అనుకున్నది, ఇప్పుడు two fifty, two sixty, two seventy అయిపోయింది, త్రీ హండ్రెడ్ కూడా వచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
యా
సో అంత స్టాండర్డ్స్ పెంచేశారు. బ్యాటింగ్ ఎప్పుడైతే మీకు ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఉందో దాన్ని బ్రహ్మాండంగా యూజ్ చేస్తున్నారు టీమ్స్ అన్నీ కూడా. సో ఇంపాక్ట్ ప్లేయర్గా ఒక మంచి హార్డ్ హిట్, ఎందుకంటే బ్యాటింగ్లో ఆ డెప్త్ వస్తుంది కాబట్టి మీకు ప్రతి ఒక్కరు ఛాన్స్ తీసుకుంటున్నారు. ఆ లాస్ట్ యాక్చువల్గా నెంబర్ ఎయిట్లో వచ్చే బ్యాట్స్మెన్ వస్తాడా లేదా అని తర్వాత సంగతి. కానీ ఏంటంటే వీళ్ళకి ఆ లాస్ట్ దాకా బ్యాటింగ్ ఉన్న ధైర్యం ఏంటంటే ముందు టాప్ ఆర్డర్ ఆడే ప్లేయర్స్ ఏంటంటే చాలా ఫ్రీ స్ట్రోకింగ్గా ఆడుతున్నారు. దానివల్ల మీకు batting standards, see most of the people come to see boundaries and sixes, అదే కదా చూసేది.
yeah
సో మా పిచెస్ కూడా ఈవెన్ చెన్నై పిచ్లో లాస్ట్ టైం టూ హండ్రెడ్ రావడం చూసాము, టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్స్ రావడం. మన చెన్నై ఇప్పుడు లో స్కోరింగ్ ఉంటుంది. సో ఓవరాల్గా మనకి ఏమైందంటే స్కోరింగ్ హై స్కోరింగ్ అవుతుంది, తర్వాత మ్యాచెస్ చాలా క్లోజ్గా అవుతున్నాయి. టీమ్స్ కూడా ఏంటంటే పోను పోను వీళ్ళు ఫ్రాంచైజెస్ కూడా నేమ్స్ కోసం వెళ్ళట్లేదు, వాళ్ళు పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకున్నారు. దానివల్ల ఏంటంటే కాంపిటీషన్ is so intense. చాలా మ్యాచ్లు లాస్ట్ ఓవర్కి వెళ్ళడం, చాలా టైట్ ఫినిష్లో ఉండడం, దానివల్ల ఐపీఎల్ బ్రాండ్ ప్రతి ఇయర్ గ్రో అవుతున్నది. పర్టికులర్ లాస్ట్ ఇయర్ ముఖ్యంగా దాని ఎస్ఆర్హెచ్ని మనం మెచ్చుకోవాలి. ఎస్ఆర్హెచ్ ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు, చాలా క్విక్ స్కోరింగ్ చేయడం, ముఖ్యంగా పవర్ ప్లేలో ఒక ట్రావిస్ హెడ్, ఒక అభిషేక్ శర్మ రెచ్చిపోయి ఆడడం.
ఎస్ యా
సో మిగతా టీమ్స్ కూడా ఇప్పుడు ఢిల్లీలో కాలిన్ మెగ్గా మెగ్గర్క్ ఫ్రేజర్ జేక్ ఫ్రేజర్ మెగ్గర్క్ అలాంటి ప్లేయర్స్ కానీ, సో ఆ డిఫరెంట్ లెవెల్ ఆఫ్ బ్యాట్స్మెన్షిప్ మనం చూస్తున్నాం ఈసారి.
మేకర్.
సో ఈ సీజన్లో కూడా కంటిన్యూ అవకాశం ఉంది.
సార్, ఒక మరి లాస్ట్ టైం అయితే చాలా వేలం అనేది జరిగింది. వేలం జరిగిన తర్వాత సో ముందు మనం లాస్ట్ ఇయర్ అయితే కొన్ని అంటే ఫ్రాంచైజీస్ కానీ మనకు కొంచెం ఫ్యాన్స్ లాయల్టీ అనేది కూడా ఉండేది. కానీ అందులో ఉన్న ప్లేయర్స్ ఇప్పుడైతే మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ మారిపోవడం అన్నీ జరిగింది. కానీ లాస్ట్ ఇయర్ ఎక్స్పెక్ట్ చేసినట్టు ఈసారి పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ టీమ్స్ విషయంలో ఉండొచ్చా, ఉండకపోవచ్చా?
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఢిల్లీ క్యాపిటల్స్ అనగానే మనకి రిషబ్ పంత్ గుర్తుకొస్తుంది, కానీ ఇప్పుడు రిషబ్ పంత్ లేడు అక్కడ.
అవును. Yeah
first match twenty fourth అనుకుంటా వైజాగ్లో జరగబోతుంది.
yes
Delhi Capitals versus Lucknow Super Giants. Last year ఇదే వెన్యూలో ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున రిషబ్ పంత్ ఆడాడు. ఇప్పుడు now he's playing for L S G.
yeah
So అవతల క్యాంప్లో ఆడుతున్నాడు రిషబ్ పంత్. సో లాయల్టీస్ ఆటోమేటిక్ మారిపోతాయి. రిషబ్ పంత్ ఫ్యాన్స్ నిన్నటిదాకా ఢిల్లీని సపోర్ట్ చేసిన వాళ్ళు అటు వెళ్ళిపోతారు, లేకపోతే ఈ టీంని సపోర్ట్ చేసిన వాళ్ళు రిషబ్ పంత్కి వ్యతిరేకం అయిపోతారు. సో లాయల్టీస్ మారిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే కీ ఇండియన్ ప్లేయర్స్, మీకు లాయల్టీ మనం చూస్తే అంటే ఐపీఎల్ ఎప్పుడు కూడా ఆర్సీబీకి అంత పాపులారిటీ వచ్చిందంటే because of Virat Kohli, అలాగే C S K because of Dhoni, M I because of Rohit Sharma, ఇట్లా అలాగే Delhi Delhi always gets identified with Rishabh Pant.
yeah Rohit Sharma
So ఇలాంటి కొంతమంది ఐకానిక్ ప్లేయర్స్ ఉంటారు. సో వాళ్ళతోనే ఆ టీమ్స్ ఐడెంటిఫై అవుతాయి. సో ఆ ప్లేయర్స్ ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ కేకేఆర్ నుంచి వెళ్ళి పంజాబ్కి వెళ్ళిపోవడం, రిషబ్ పంత్ ఎల్ఎస్జీకి వెళ్ళడం, అలా కేఎల్ రాహుల్ కేఎల్ రాహుల్ మళ్ళీ ఆర్సీబీకి వస్తాడని ఫ్యాన్స్ చాలా ఆశ పెట్టుకున్నారు.
ఎల్ఎస్జీకి
ఎందుకంటే కన్నడిగా అతను, తర్వాత అతనికి గతంలో కూడా ఆడాడు ఆర్సీబీకి, కానీ ఆర్సీబీ వాళ్ళు కనీసం అతని కోసం బిడ్ కూడా చేయలేదు.
చాలా అసలు యా యా
దాని గురించి వాళ్ళు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, రీసెంట్గా వాళ్ళు కెప్టెన్ అనౌన్స్ చేసినప్పుడు మేము కెప్టెన్ కోసం కాదు, మేము మాకు ఎవరు సూట్ అవుతారో వాళ్ళ కోసం వెళ్ళాము మేము అని చెప్పారు. సో ఆర్సీబీ కాకుండా అతను ఢిల్లీకి ఆడడం. సో వీళ్ళే కీ ప్లేయర్స్. మీకు చిన్న చిన్న ప్లేయర్స్ మారిపోతే ఓకే, కానీ ఎవరైతే మెయిన్ ప్లేయర్స్ ఉంటారో ఆ టీమ్ ఆ ప్లేయర్తో identify. You cannot imagine Virat Kohli playing for any other franchise other than R C B.
right
So అలాంటి ఒక అటాచ్మెంట్ ఉంటుంది ఆ ప్లేయర్తో పాటు ఆ టీమ్కి, వాళ్ళ లాయల్టీ ఫిక్స్ అయి ఉంటుంది. What you have asked is very good question actually. So కానీ ఇప్పుడు అన్నీ చేంజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి రిషబ్ పంత్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, కేఎల్ రాహుల్ కానీ వీళ్ళకి చాలా హ్యూజ్ ఫాలోయింగ్ ఉంది.
యా
సో అలాంటి ప్లేయర్స్ వాళ్ళు టీమ్ మారిపోతే డెఫినెట్గా అది కొంత ఎఫెక్ట్ పడుతుంది.
కానీ టీ ఏ టీమ్స్ గెలుస్తుంది అని చెప్పే విషయంలో కూడా ఇప్పుడు గెస్ట్ చేయడం అంటే హాట్ ఫేవరెట్ ఏ టీం అని అని చెప్పడానికి కూడా అంటే ఆ అవకాశాలు అనేది కూడా లేదు కదా సార్.
యా, ఎందుకంటే మెగా ఆక్షన్ తర్వాత టీమ్స్ రీషఫల్ అవుతాయి. తర్వాత బెస్ట్ కాంబినేషన్ విషయంలో వాళ్ళకి ఇంకా క్లారిటీ రాదు. సో ఒక సీజన్ పో పోనివ్వాలి. ఈ సీజన్లో ఫస్ట్ నుంచి ఒక మంచి కాంబినేషన్ తయారు చేసుకొని దానికి స్టిక్ ఆన్ అయ్యి వెళ్ళే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా ఎక్స్పెరిమెంటేషన్ చేయాల్సి వస్తుంది, ఎవరిని ఆడిపించాలి, ఎవరిని ఆడిపించకూడదు, ఇలాంటివన్నీ చాలా మెగా ఆక్షన్ తర్వాత టీమ్స్ ఖచ్చితంగా వాళ్ళకి ఆ బ్యాలెన్స్ కానీ మనం వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ అవన్నీ, ఆ రోల్ క్లారిటీ కానీ అవన్నీ మిస్ అవుతాయి, డెఫినెట్లీ మిస్ అవుతాయి.
రిక్వైర్మెంట్.
సో మెగా ఆక్షన్ తర్వాత టీమ్స్ కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడైతే అందరూ ఈక్వల్ అన్నట్టే అయిపోయినట్టుంది సార్. అన్ని టీమ్స్ కూడా ఎవరి సైడ్ వెళ్ళాలంటే మొత్తం చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనుకున్నారు.
బట్ నాకు ఎస్ఆర్హెచ్కి షెడ్యూల్లో ఒక ఒక మంచి అడ్వాంటేజ్ కనిపించింది జానకి. ఎందుకంటే ఫస్ట్ సిక్స్ మ్యాచెస్లో వాళ్ళు ఫోర్ మ్యాచెస్ హోమ్లో ఆడుతున్నారు.
ఓకే.
సో మనం అనుకున్నాం కదా వాళ్ళు అగ్రెసివ్గా ఆడతారు హోమ్లో.
Yeah
ఎప్పుడు చూడు మన Uppal stadium full of runs, బోల్డ్ అన్ని రన్స్ వస్తాయి.
yeah
టూ హండ్రెడ్ అనేది సరిపోదు అక్కడ, టూ ఫిఫ్టీ కొట్టాల్సింది. సో ఫస్ట్ సిక్స్లో ఫోర్ మ్యాచెస్ ఆడుతున్నారు. యాక్చువల్గా రిమైనింగ్ త్రీ మ్యాచెస్ కూడా, అంటే మొదటి ఫస్ట్ హాఫ్లోని రిమైనింగ్ త్రీ మ్యాచెస్ కూడా ఎక్కడెక్కడ ఆడుతున్నారంటే Eden Gardens, Wankhede stadium and one more is there, అది కూడా మంచి high scoring ground, I I'm not remembering that.
yeah
So మూడు వాళ్ళకి వెన్యూస్ మంచి హై స్కోరింగ్ వెన్యూస్ ఉన్నాయి.
ఓకే.
సో ఆటోమేటిక్గా వాళ్ళకి వాళ్ళ స్టైల్ ఆఫ్ బ్యాటింగ్ అది బాగా సూట్ అవుతుంది. ప్లస్ మళ్ళీ ఎయిత్ మ్యాచ్ కూడా హైదరాబాద్లో ఉంది. సో ఫస్ట్ ఎయిట్ మ్యాచెస్లో కూడా వాళ్ళకి మంచి బ్యాటింగ్కి అనుకూలంగా ఉండే పిచెస్ దొరుకుతాయి. సో దాంతో ఏంటంటే వాళ్ళు వాళ్ళ సిమిలర్ స్టైల్లో వాళ్ళు వెళ్ళిపోయి పెద్ద స్కోర్ చేసుకునే అవకాశం.
ఆర్సీబీ కెప్టెన్ ఎవరు ఎవరు అని చెప్పేసి విరాట్ కోహ్లీనా విరాట్ కోహ్లీనే అని అనుకున్న సమయంలో ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఆ, రజత్ పట్టిదారిని కూడా చేశారు. సో ఈ ఏంటి దీని వెనకాల ఉన్న వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అసలు?
వాళ్ళు ఏం చెప్పారంటే రజత్ పటిదార్ని మేము బాగా అబ్జర్వ్ చేస్తున్నాం, అతను మంచి కూల్గా ఉన్నాడు, టెన్షన్ తీసుకోడు, తర్వాత టీంతో అందరితో బాగుంటాడు, హెల్పింగ్ నేచర్ ఉంది, మంచి కన్సర్న్ చూపిస్తాడు అని చెప్పారు. బాగానే ఉంది.
యా
ఒక్క క్వశ్చన్ వాళ్ళు సూటిగా సమాధానం చెప్పలేదు, విరాట్ కోహ్లీని మీరు అప్రోచ్ అయ్యారా లేదా?
యా
ఏంటంటే మనకు వచ్చిన టాక్ ఏంటంటే Virat Kohli wanted to take his captaincy back, మళ్ళీ క్యాప్టెన్సీ చేస్తాడు అనుకున్నాను. కానీ విరాట్ కోహ్లీని మేనేజ్మెంట్ వద్దు అనుకుందా లేకపోతే అతనే నో అన్నాడు అనే విషయంలో వాళ్ళని ప్రెస్ కాన్ఫరెన్స్ వాళ్ళు చాలా క్వశ్చన్స్ ఆన్సర్ చేసే దాంట్లో దానికి సూటిగా సమాధానం చెప్పలేదు. సో విరాట్ కోహ్లీని వాళ్ళు వద్దనుకున్నారా లేకపోతే విరాట్ కోహ్లీ సెడ్ నో, అది మనకు తెలియదు. సో ఎందుకంటే మన టాక్ బ్రహ్మాండంగా వచ్చింది, మధ్యలో చాలా లీక్స్ వస్తున్నాయి.
యా
లీక్స్లో మనకు వచ్చింది ఏంటంటే విరాట్ కోహ్లీ ఖచ్చితంగా కెప్టెన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు కెప్టెన్ గురించి ట్రై చేయలేదు, అక్కడ కెప్టెన్ మెటీరియల్ కూడా ఎవరు కనబడలేదు. Even Faf du Plessis last two seasons నుంచి కెప్టెన్ చేసిన ఫ్యాఫ్ కోసం కూడా వాళ్ళు వెళ్ళలేదు.
యా
తక్కువ అమౌంట్కి వచ్చేవాడు, అతని కోసం పెద్ద అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదు.
సో అలాంటి పరిస్థితుల్లో బహుశా విరాట్ కోహ్లీ ఊరినే క్యాప్టెన్ చేద్దాం ఉన్నారు కాబట్టి వాళ్ళు క్యాప్టెన్ కోసం వెళ్ళలేదు అని మనకు. కానీ దానికి వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మేము క్యాప్టెన్ కోసం మేము ట్రై చేయలేదు, టీంని అసెంబుల్ చేసుకుందాం. మా దగ్గర ఉన్నారు ఇప్పుడు కృణాల్ పాండ్యా లాంటి వాళ్ళు, భువనేశ్వర్ కుమార్, వీళ్ళందరూ they led their Jitesh Sharma, they led their teams, వాళ్ళ స్టేట్ టీమ్స్ వాళ్ళ నాయకత్వం వహించిన ఉన్నారు కాబట్టి క్యాప్టెన్ కోసం పెద్దగా ట్రై చేయలేదు. కానీ surprising, really surprising, Rajat Patidar captain కావడం అనేది సర్ప్రైజింగ్. బట్ ఏంటంటే Virat Kohli is a leader of the team.
Yeah
Captain ఎవరైనా ఉండొచ్చు, కానీ ఆ టీంలో లీడర్ మాత్రం everybody look towards Virat Kohli. Even టీంలో కూడా అతను ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా ఎక్కువ. ఇన్వాల్వ్మెంట్ అంటే క్యాప్టెన్ విషయంలో ఇంటర్ఫరెన్స్ కాదు, ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అతని ఎక్స్పీరియన్స్తో, రిచ్ ఎక్స్పీరియన్స్తో యంగ్స్టర్స్ని గైడ్ చేయడం కానీ, స్ట్రాటజీ పరంగా క్యాప్టెన్కి ఏమైనా ఇన్పుట్స్ ఇవ్వడం కానీ, సో విరాట్ కోహ్లీ చాలా ప్యాషనెట్గా ఇన్వాల్వ్ అవుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. గమ్మత్ ఏంటంటే ఇంకో రెండు టీమ్స్ క్యాప్టెన్స్ లేరు ఇప్పటికీ. షెడ్యూల్ వచ్చేసింది, అంతా వచ్చేసింది, ఇంకా ఇప్పటికీ ఢిల్లీ క్యాపిటల్స్కి క్యాప్టెన్ అనౌన్స్ చేయలేదు, తర్వాత కేకేఆర్ క్యాప్టెన్ లేడు.
ఓకే, ఇది సర్ప్రైజ్ సార్.
సో ఢిల్లీ క్యాపిటల్కి అక్షర్ పటేల్ క్యాప్టెన్ అవుతాడా లేకపోతే కేఎల్ రాహుల్ చేస్తారో మనకు తెలియదు.
ఓకే,
అలాగే కేకేఆర్కి రహానే చేస్తారా లేకపోతే వెంకటేష్ అయ్యని చేస్తారా?
వెంకటేష్ అయ్యర్ చేస్తారా?
సో రజత్ పాటిదార్ని చేశారు కాబట్టి రజ అలాగే మరొక ఎంపీ మధ్యప్రదేశ్ ప్లేయర్ వెంకటేష్ అయ్యర్ని చేస్తారా వాళ్ళు, లేకపోతే రహానే లాంటి ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్ కోసం వెళ్తారా? సో ఇది ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళు అనౌన్స్ చేయలేదు. లక్నో వాళ్ళు అనౌన్స్ చేశారు. సో ఎక్కడైతే మనకి టీమ్స్లో క్యాప్టెన్సీ రావాల్సిందో లక్నో, ఆర్సీబీ అన్నీ వచ్చేసినాయి, కానీ ఇంకా వన్ మంత్లో టోర్నమెంట్ జరగబోతుంది.
ఓకే,
But still Delhi Capitals and K K R are without their captains.
Yeah, అంటే ఈ కెప్టెన్సీ విషయంలో ఆర్సీబీ ఎవరైతే వాళ్ళు విరాట్ కోహ్లీని అప్రోచ్ అయ్యే ముందే ఇట్లా రజత్ పటిదార్ని చెయ్యాలనుకున్నాము అని వాళ్ళే అనడంతోనే, సో అక్కడ కెప్టెన్సీ కూడా ఓకే అని చెప్పేసి కోహ్లీ అన్నాడని కూడా వాళ్ళు చెప్పిన ఆన్సర్లో ఉంది కదా సార్.
Yeah,
అంటే వాళ్ళు చెయ్యాలని వాళ్ళు అంటే కోహ్లీని ఆప్షన్గా అయితే తీసుకోలేదు,
తీసుకోలేంటే ఉన్నారు, అలాగే తీసుకోవాలంటే ఉన్నారు. కోహ్లీకి ఆఫర్ చేస్తుంటే కోహ్లీ తీసుకున్నాడు మళ్ళీ క్యాప్టెన్సీ.
తీసుకున్నాడేమో. అప్పుడు ఇంకా డిఫరెంట్ ఆర్సీబీని మేము చూసేవాళ్ళమేమో అని కూడా అనిపించింది.
యా, మరి ఆ డెసిషన్ ఎంతవరకు కరెక్టో మరి చూడాలి, మరి ఎంతవరకు అది క్లిక్ అవుతుందో.
Yeah,
so వాళ్ళు వాళ్ళు వద్దనుకున్నారా, విరాట్ కోహ్లీ వద్దనుకున్నారా, ఈ విషయం మనకి క్లారిటీ, ఫుల్ క్లారిటీ అయితే రావట్లేదు మనకి ఇంతవరకు.
okay, it was nice sir. And one final question sir, W P L start అయింది, women's premier league. So already దానికి ప్రేక్షకుల నుంచి కూడా ఆ రెస్పాన్స్ అనేది కూడా చాలా చక్కగా వస్తుంది. మరి దాని గురించి ఏమంటారు సార్?
ఫస్ట్ మ్యాచెస్ అద్భుతంగా జరిగాయి. ఫస్ట్ మ్యాచ్ ఏమో చాలా హై స్కోరింగ్, ఎప్పుడు లేనంత పెద్ద స్కోర్ని చేజ్ చేయడం చూసాం మన R C B defending champion.
Yeah,
Second match కూడా చాలా ఎక్సైటింగ్గా జరిగింది. దాంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఢిల్లీ టీమ్ గెలిచేయడం, చాలా లాస్ట్ బాల్ ఫినిష్, లాస్ట్ బాల్ వరకు టెన్స్ ఫీల్డ్ ఫినిష్, దాంట్లో రన్అట్స్లో కాంట్రవర్సీ. సో చాలా అద్భుతంగా స్టార్ట్ అయింది ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో. క్వాలిటీ కూడా, క్వాలిటీ ఆఫ్ ఫీల్డింగ్ కానీ క్వాలిటీ ఆఫ్ హిట్టింగ్ కానీ చాలా ఇంప్రూవ్ అయింది. గ- గతంలో మీరు చూస్తే ఉమెన్స్ క్రికెట్లో ఇప్పుడు ఆ క్వాలిటీ ఆఫ్ గేమ్ చాలా చాలా ఇంప్రూవ్ అయింది. I'm happy. So women's cricket కూడా అక్కడ కూడా బిగ్ బక్స్ వచ్చే అవకాశం ఉంది ఈ రకంగా జరిగితే. ఎందుకంటే స్పాన్సర్స్ వస్తారు, క్రౌడ్ బాగా పెడుతున్నారు. లాస్ట్ టైం టూ వెన్యూస్ ఉంటే ఈసారి ఫోర్ వెన్యూస్ ఉన్నాం చూసాం మనం.
Yeah
సో క్రౌడ్ క్రౌడ్స్ కూడా పెద్ద బిగ్ క్రౌడ్స్ వచ్చే అవకాశం ఉంది. So women's game also will take off. I P L అంత క్లిక్ అయిందో ఉమెన్స్ గేమ్ తన లెవెల్లో అది క్లిక్ అయ్యే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
okay, nice sir. Thank you, thank you so much sir.